Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో రేపు నిర్వహించే జూనియర్స్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వారి జూనియర్స్ గిత్తలు రావడం జరిగిందండి. రాజు గిత్త, జయసింహ అండి గిత్తల పేర్లు. రేపు నిర్వహించే జూనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి గిత్తలు. మరి రేపు జరగబోయే జూనియర్స్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో ఇది ఒకరు కామెంట్ చేయండి అండి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి అండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది.